రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఈరోజు వికోట మార్కెట్లో విక్రయించిన పలు కూరగాయల టాప్ ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. అనగా ఇరవై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు పలు రకాలైనటువంటి కూరగాయల ధరలు వికోటలో ఇలా ఉన్నాయి. వైట్ బీన్స్ యాభై ఐదు రూపాయలు, రింగ్ బీన్స్ కేజీ అరవై ఒక రూపాయి, సన్న చిక్కుడ యాభై రూపాయలు, బెల్ట్ చిక్కుడ కేజీ వచ్చేసి అరవై మూడు రూపాయలు, పచ్చిమిర్చి కేజీ ముప్పై ఆరు రూపాయలు, స్వీట్ కార్న్ కేజీ ఇరవై రూపాయలు, వరి వంకాయ కేజీ ముప్పై రూపాయలు, ఉజాల వంకాయ కేజీ ఇరవై ఐదు రూపాయలు, ఇక పాల్యం వంకాయ కేజీ నలభై రూపాయలు, కాకరకాయ పెద్ద కాకరకాయ కేజీ ముప్పై రెండు రూపాయలు, పన్నీర్ కాకరకాయ కేజీ ముప్పై ఆరు రూపాయలు, ఇక బీరకాయ కేజీ ముప్పై ఆరు రూపాయలు, ముల్లంగి కేజీ పద్దెనిమిది రూపాయలు, సొరకాయ కేజీ ముప్పై నాలుగు రూపాయలు, అనపకాయలు కేజీ యాభై నాలుగు రూపాయలు, అలసందలకాయలు కేజీ యాభై రూపాయలు, కంది కందికాయలు కిలో యాభై రూపాయలు, దోసకాయలు ముప్పై ఐదు కేజీల బస్తా వచ్చేసి ముప్పై ఐదు కేజీల బస్తా వచ్చేసి ఏడు వందల రూపాయలు, కేజీ వచ్చేసి దోసకాయ వచ్చేసి ఇరవై ఏడు. ఇక క్యాబేజు ముప్పై ఐదు కేజీల బస్తా వచ్చేసి రెండు వందల డెబ్బై రూపాయలు. ఇక కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా వచ్చేసి మూడు వందల నుండి మూడు వందల యాభై వరకు కూడా పలికింది. ఇక యాక్షన్ విషయానికి వచ్చేసరికి మనకు రోజు మూడు గంటలకు వికోటా మార్కెట్లో యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. కూరగాయల అప్డేట్ ఇలా విధంగా ఉన్నాయండి. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి. ఇక ప్రతిరోజు సాయంకాలం వికోటా మార్కెట్లో జరిగే యాక్షన్ ధరలన్నీ కూడా ప్రతిరోజు సాయంకాలం రైతే రాజు అనే యూట్యూబ్ ఛానల్ రైతులకి అవగాహన కల్పించడానికి ఈ వీడియోస్ అనేది చేస్తున్నారు. చూసిన తర్వాత లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే ఈ ఛానల్ అనేది ఇంకొంతమంది రైతులకి వ్యాపారస్తులకి చేరేకి అవకాశాలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఇక ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో ఈ వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకుని పక్క పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ప్రతిరోజు మేము పంపే వ్యవసాయ సమాచారం అంతా కూడా మీరు చూసుకోవచ్చు. Thank you for watching my channel.